Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం అట్లతద్ది యొక్క పూజా విధానం గురించి, అట్లతద్ది నోము విశిష్టత, అలాగే అట్లతదియ వ్రత విధి విధానాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. దానితో పాటు అట్లతద్ది కథ కూడా మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. దసరా పండుగ తర్వాత అట్లతద్ది ఎప్పుడు వస్తుందా అని ఆడపిల్లలు అలాగే పెళ్ళైన ఆడవారు ఎదురు చూస్తూ ఉంటారు. ఈ అట్లతద్ది నోమును చాలా ఉత్సాహంగా ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు. మరి ఈ అట్లతద్ది ఎప్పుడు చేస్తారు అంటే ఆశ్వయుజ మాసం బహుళ తదియ నాడు ఈ అట్లతద్దిని జరుపుకుంటారు. అసలు ఈ అట్లతద్ది నోము యొక్క విశిష్టత గురించి తెలుసుకోవాలి అంటే ఈ రోజున అట్లతద్ది రోజున గౌరీ అమ్మవారిని పూజిస్తారు. ఆడపిల్లలందరూ కూడా చక్కగా ఎంతో ఆనందంగా అందరూ అట్లతదియ ముందు రోజు చక్కగా కాళ్లకు చేతులకు చక్కగా గోరింటాకు పెట్టుకుంటారు. దానితో పాటు అట్లతదియ ముందు రోజు రాత్రి వండి పెట్టిన అన్నం, గోంగూర పచ్చడి, నువ్వుల పొడితో దానితో పాటు నువ్వుల పొడి వేసుకుని చద్ది అన్నం తింటారు. ఎందుకంటే అట్లతద్ది ఉదయాన్నే చద్ది తినాలి కాబట్టి తెల్లవారుజామునే లేచి చక్కగా ఆడపిల్లలు అలాగే పెళ్ళైన ఆడవారు కూడా ఈ నోముని ఈ విధంగా ఉదయాన్నే చక్కగా చద్ది అన్నం తిని దానితో ప్రారంభిస్తారు అట్ల ఈ అట్లతద్ది వేడుకని. ఈ విధంగా చద్ది అన్నం తిన్న తర్వాత ఆడపిల్లలందరూ కలిసి చక్కగా ఆటలు ఆడుకుని ఆటలు పాటలు ఈ విధంగా అట్లతద్దిని చక్కగా జరుపుకుంటూ ఏడు సార్లు ఉయ్యాలలు కూడా ఈరోజు ఊగుతారు. ఈ విధంగా ఆటలు పాటలు సరదాగా అన్నీ ముగించుకుని ఆ రోజు అంతా ఉపవాసం ఉండి సాయంత్రం గౌరీదేవి పూజ చేసుకుని చంద్రుడికి కూడా పూజ చేసి పదకొండు అట్లు గౌరీదేవికి నైవేద్యం పెట్టి ఒక ముత్తైదువుకి కూడా వాయనం ఇచ్చి అప్పుడు ఆ అట్లు ఆ అమ్మాయి లేదా పెళ్ళైన ఆడవారు తినాలి. ఈ విధంగా అట్ల తదిను చేసుకుంటారు. ఈరోజు మనం అట్ల తద్ది యొక్క కథ కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. ముందుగా అట్ల తద్ది కథ చదువుకునేవారు ఎవరైతే ఉంటారో వారు చక్కగా ఆ చేతితో అక్షింతలు పట్టుకుని అప్పుడు అట్లతద్ది నోము కథను ప్రారంభించాలి. అట్లతద్ది నోము కథ. రాచవారి రంగమ్మ, బాపనవారి భాగ్యమ్మ, కోమటవారి కాంతమ్మ, వెలగవారి వెంకమ్మల నలుగురు అట్లతద్ది నోము నోచుకొనవలయునని ఉపవాసములుండిరి. వారందరిలో రాచవారి రంగమ్మ సుకుమారి, ఆకలికి నిలవలేకపోయినది. మధ్యాహ్నం దాటగానే శోష వచ్చి పడిపోయింది. ఆమె అన్నగారికి ఈ విషయం తెలిసింది. అందులకని అన్న పెరటిలోని చింత చెట్టునొక అద్దముగా కట్టి దానికి సరిపోవునట్లుగా ఆరెగ కుప్ప తగలబెట్టి చెల్లెలిని పిలుచుకుని వచ్చి అద్దములో చూపగా ఆరెగ చెత్త మంట అద్దంలో ఎర్ర కవరుగా కనిపించింది. నిజముగానే చంద్రోదయమైనదని తలిచిన రాచవారి రంగమ్మ వ్రత విధానమును నెరవేర్చుకుని భోజనం చేసినది. తరువాత ఆమెకు వివాహము సేయ తలబెట్టిన ముసలి సంబంధములే రాసాగినవి. ఆ కారణమునామె విచారించుచు ఒక అడవికి పోయి పార్వతీ పరమేశ్వరుని గురించి తపస్సు చేయుచుండగా లోక సంచారముగా చూడవచ్చిన ఆ గౌరీశంకరులు ఆమెను చూచి, చిన్నదానా, నీవెందులకిట్లు తపస్సు చేయుచుంటివి అని అడిగిరి. అందులకు ఆ యువతి, నేనును మా చెల్లెలు కలిసి అట్లతద్ది నోము నోచుకుంటిమి. మా చెలువులందరికీ కూడా ఈడు జోడు కుదిరిన భర్తలు వచ్చిరి. నాకు ముసలివానితో సంబంధములు వచ్చుచున్నవి. ఆ కారణమున ఇట్లు తపస్సు చేయుచుంటిని అని చెప్పెను. ఆ మాటలు ఆలకించిన పురాణ దంపతులు, రాకుమారి, నీ మీది నీ మీద ఉన్న అభిమానమున మీ అన్న నిన్ను మోసం చేసి చంద్రోదయంనకు ముందుగానే భోజనము చేయునట్లు చేసినాడు. కావున నియమము చెడినది. మరలా నీవు వ్రతమును శ్రద్ధగా నిర్వహించినచో నీ కోరిక ఫలించునని చెప్పి వారు అదృశ్యమంద్రి. రంగమ్మ ఇంటికి వచ్చి మరలా నోము పట్టి యథావిధిగా నెరవేర్చినంతనే తన కీడు జోడు కుదిరిన యువకుడు వచ్చి ఆమెను వివాహమాడి సుఖంబుగా నుండెను. ఉద్యాపనము ప్రతి సంవత్సరము శ్రద్ధాభిమానములతో శుచి అయి పది అట్లు గౌరీకి నైవేద్యము చెల్లించి పది అట్లు పేరంటాలకి వాయనమిచ్చి కథలోని చెప్పుకుని అక్షింతలు వేసుకుని భోజనము చేయవలేను. పది సంవత్సరాలు ఇట్లు జరిగిన తర్వాత నల్లపూసల కోవ, లక్కజోళ్లు, రవికల గుడ్డలు, దక్షిణ తాంబూలములతో పది మంది ముత్తైదువులకు పదేసి అట్లు వాయనమిచ్చి భోజనములు పెట్టవలేను. ఈ నోము నోచుటకు ప్రతి సంవత్సరము ఆశ్వయుజ బహుళ తదియ నాడు జరుపుకొనవలయును. ఈ విధంగా అట్లతద్ది కథ చదువుకుని అక్షింతలు అమ్మవారి యందు వేసి తర్వాత మనపై వేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో బాగా నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.